జనసేన సర్పంచ్ మేడం ఎప్పుడు తిడతా ఉంటాడు మేడం గవర్నమెంట్ని. సర్పంచ్ లేడీ వాళ్ళ అమ్మగారికి బాగోపోతే జగనన్న ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టిన దాంట్లో ఐదు లక్షలతోటి వాళ్ళ అమ్మ బతికింది మేడం. నిన్న కాక త్రీ డేస్ అవుతుంది మేడం కరెక్ట్గా. ఐదు లక్షలు ఆరోగ్యశ్రీలో నుంచి తీసి వాళ్ళ అమ్మగారు ప్రాణాలు కాపాడించుకుంది. జగన్మోహన్ రెడ్డి గారే ఆవిడ ప్రాణాలు కాపాడారు. ఇప్పుడు తెలుస్తుంది ఆవిడకి జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఏంటో.
ఓకే.
అయితే జగనన్న ఎప్పుడైతే అధికారంలోకి వచ్చాడో నాలాంటి ఎంతోమంది యువతకి ఈ వాలంటీర్ అనే ఒక చక్కని అవకాశం ఇచ్చాడు మేడం. ఇప్పుడు నా యాభై కుటుంబాలకి నేనే వాళ్ళకి ఒక లీడర్. నేను ఏదైతే డ్రీమ్ అని అనుకున్నానో అది జగనన్న ద్వారా ఫుల్ఫిల్ అయిపోయింది. ఇప్పుడు నేను వాళ్ళకి ఒక లీడర్గా నేను ఉన్నాను. వాళ్ళకి ఏ అవసరం వచ్చినా ప్రతి అవసరాన్ని నేను తీరుస్తా ఉన్నాను. ఒక ఆరోగ్యశ్రీ కానీ, రేషన్ కానీ, రైస్ కార్డు కానీ, ప్రతి స్కీమ్ మేడం నా క్లస్టర్లో ఉన్న ప్రతి ఒక్కరికి నేను అందజేశాను. నాకు ఇచ్చే రెస్పెక్ట్ కానీ, వాళ్ళు చూపించే అభిమానం కానీ, ప్రేమ కానీ నిజంగా నేను జీవితంలో మర్చిపోలేను మేడం. నిజానికి ఇది అంతా రావాల్సింది నాకు కాదు, ఇది ఈ వ్యవస్థను ప్రవేశపెట్టినటువంటి జగనన్నకు రావాలా.
కుమార్, నీకు ఇంకేమన్నా ఆశలు ఆశయాలు ఉన్నాయా? ఎందుకంటే నో అంటే ఇప్పుడు సేవ చేద్దాం అనుకుంటున్నావు, సరే సేవ చేస్తున్నావు, చాలా సంతృప్తి పొందుతున్నావు.
అంటే ఆశ
బట్ ఒక యంగ్ పర్సన్గా నీకు కొన్ని డ్రీమ్స్ ఉంటాయి, కొన్ని ఆస్పిరేషన్స్ ఉంటాయి, కొన్ని ఆశయాలు ఉంటాయి, ఆలోచనలు ఉంటాయి. వాటన్నిటి విషయంలో ఏం చేద్దాం అనుకుంటున్నావు?
మేడం, నాకైతే జగనన్న ఇప్పుడు ఏ ఏ స్కీమ్స్ అయితే చేస్తా ఉన్నాడో, ఏ ఏ డెవలప్స్ అయితే చేస్తా ఉన్నాడో అవన్నీ చేయాలనే ఆలోచన అయితే ఉండింది మేడం.
భవిష్యత్తులో నీ ప్లాన్ ఏంటి?
అయితే నాకున్న ఆలోచన జగనన్న చేస్తా ఉన్నాడని నాకు సంతోషం ఒకటే మిగిలింది మేడం. ఇంకా నేను చేయాల్సినటువంటి ఏం లేవు అనేటట్లుగా జగనన్న ఇంత గొప్పగా చేస్తా ఉన్నాడంటే అది పెద్ద ఆశ్చర్యం మేడం నాకు.
ఓకే,
ఒకవేళ అవకాశం వస్తే ఖచ్చితంగా జగనన్న లాగానే నేను చేస్తాను మేడం. జగనన్న కంటే ఎక్కువ చేస్తా అని చెప్పలేను
అంతేనా? ఓకే, నీకు అవకాశం ఇచ్చి జగనన్న నిన్ను పోటీ చేయమన్నారనుకో, ఏదన్నా ఏదన్నా ఒక నియోజకవర్గం నుంచి నువ్వు పోటీ చేయి కుమార్, నేనున్నా నీతో అని అంటే ఏం చేస్తావు కుమార్?
మేడం.
చెప్పు కుమార్.
హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం మేడం.
అంతేనా? ఓకే.
జగనన్న ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలలో అందరికంటే బెస్ట్గా నేను నిరూపించుకుంటా మేడం.
అబ్బా, వెరీ గుడ్. ఇక్కడ నిజంగా ఆనెస్ట్గా గుండె మీద చేసుకొని చెప్పండి, ఎంతమంది నిజంగా అంటే ఈ పథకాల ద్వారా మీరు ఒక వాలంటీర్లుగా మీరు గడప గడపకి చేరుకుంటున్నారు, ప్రతి ఒక్కరి గుండెల్లోకి వెళ్ళిపోయారు. రాజకీయాల్లోకి వచ్చి మేము మమ్మల్ని మా సత్తా మేము నిరూపించుకోవాలి, మేము ఇంకా కొంచెం గొప్ప సేవ చేయాలి అనుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? చేతులు ఎత్తండి.
మేడం
ఏమంటి?
జగనన్న ఒక మాట చెప్పారు మేడం, ఈ వాలంటీర్లు మీరు ఏదో వాలంటీర్లు కాదు కానీ రాబోయే రోజుల్లో మిమ్మల్ని లీడర్ను చేస్తా అనేసి. జగనన్న ఏదో ఒక రోజు మమ్మల్ని లీడర్ చేస్తాడనేటువంటి ఆత్మవిశ్వాసం, నమ్మకం మాకైతే ఉంది మేడం. ఖచ్చితంగా జగనన్న మా లాంటి వాళ్లకు మా వాలంటీర్లలోనే అవకాశం ఇస్తాడు. అప్పుడు మీరు నిజమైన పరిపాలన, నిస్వార్థమైన పరిపాలన అంటే ఏదో చూస్తారు మేడం ఒకరోజు.
ఓకే, సమాంతరంగా అందరికీ న్యాయం చేస్తారు జగన్ అని చెప్తున్నారు కదా మీరు. ఇప్పుడు ఈ వాలంటీర్లో రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లలో ఎంతమంది మహిళలు ఉన్నారు, ఎంతమంది అ- అన్ని సామాజిక వర్గాలకు చెందిన వాళ్ళు ఉన్నారు, పర్సంటేజ్ ఎంత అంటే ఏం చెప్తారు? ఎవరికైనా తెలుసా?
నమస్తే మేడం, నా పేరు సుందరకుమారి. నేను మొగల్తూరు మండలం నరసాపురం నియోజకవర్గం నుంచి మొగల్తూరు వన్ వాలంటీర్గా పనిచేస్తున్నాను. మీరు అడిగిన క్వశ్చన్కి జగనన్న పరిపాలన వచ్చిన తర్వాత డెబ్బై ఐదు శాతం పైనే మహిళలకు హక్కు కల్పించారు మేడం.
వాలంటీర్లలో
వాలంటీర్లలోనూ రిజర్వేషన్స్లోనూ కూడా మహిళలే ఎక్కువగా ఉన్నారు. ప్రతి కేటగిరీ వైజు ఉన్నారు వాలంటీర్స్లో ఎక్కువ శాతం మహిళలు ఉన్నారు అనేది.
ఓకే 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 యా.
అది.
నా పేరు లక్ష్మీదేవి. నేను కోన బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాయవరం మండలం పసలపూడి గ్రామంలో వాలంటీర్గా చేస్తున్నాను. ఇలాంటి వాలంటీర్ వ్యవస్థలో భాగస్వామిగా అయ్యి నేను కూడా ఒక వాలంటీర్గా చేస్తున్నందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను మేడం. అది నా క్లస్టర్లో ఒక ఆవిడ, ముసలావిడ మేడం, ఆవిడ కాలు ఇరిగి వాళ్ళ కొడుకు దగ్గరికి వెళ్ళి అక్కడ ఉంటున్నప్పుడు ఆవిడికి టూ మంత్స్ పెన్షన్ వెళ్ళలేదు మేడం. ఆ టైంలో నాకు, అప్పుడు నేను కొత్తగా జాయిన్ అయ్యాను మేడం, నాకు లాగిన్ లేదు. ఆ టైంలో నాకు కాల్ చేసి నాకు పెన్షన్ కావాలి, నా పెన్షన్ పోతుంది అని ఆవిడ అక్కడ బెంగ పెట్టుకున్నప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు నాకు కాల్ చేసి ఏదో విధంగా రండి మేడం అంటే నేను నాకు ఇన్ఛార్జ్ చేసిన ఆయన ఇద్దరు కూడా పిఠాపురం వెళ్ళి అక్కడికి ఆమెకు వాళ్ళ ఆమెకు పెన్షన్ ఇచ్చినప్పుడు ఆమె చాలా హ్యాపీగా ఫీల్ అయింది మేడం. ఆమె మమ్మల్ని వాళ్ళ కుటుంబ సభ్యుల్లో ఒక పర్సన్గా ట్రీట్ చేసి ఆమె మమ్మల్ని వాళ్ళ కుటుంబంలో ఒక వ్యక్తిగా భావించినప్పుడు మేము నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం మేడం.
ఎప్పుడైనా అసంతృప్తితో బయటకు వచ్చారా? అయ్యో వీళ్ళకి ఈ సేవ అందలేకపోయింది, అయ్యో ఈ సేవ దొర దొరకలేదే అంటే దేనివల్లన్నా అవ్వచ్చు, కారణం కారణం పక్కన పెట్టండి. అయ్యో ఈ సేవ వాళ్ళకి అందలేదే, దానివల్ల వాళ్ళు ఇబ్బంది పడ్డారే, వాళ్ళు బాధపడ్డారే, లేదా వాళ్ళు చనిపోయారే అని మీరు బాధపడ్డ సందర్భాలు ఏమైనా ఉన్నాయా? ఇక్కడ ఎవరైనా మాట్లాడతారా? యా.
మేడం, మాది అనంతపురం డిస్టిక్ మేడం. మాది వచ్చి చోళసముద్రం పంచాయతీ మేడం, ఉరవకొండ నియోజకవర్గం మేడం. మా అంటే ఒక ఇంట్లో ఇన్సిడెంట్ జరిగింది మేడం మా క్లస్టర్లో. నేను అంటే చిన్న వయసులోనే ఆ పిల్లోడు అంటే తోట చేసి అప్పులు చేసుకున్నాడు మేడం. అప్పులు చేసుకున్న తర్వాత రోజు సంఘంలోకి భార్య అప్పులు కట్టాల, కంత కట్టుకోవాలి మేడం. అప్పుడు ఏం జరిగిందంటే మొగుడితో గొడవ పడింది భార్య. ఎట్లా బా నేను ఇది అప్పులు అయినాయి, నువ్వు కంత కట్టాలంటున్నావు, రోజు అట్లా గొడవ పడేవాళ్ళు మేడం. ఒకరోజు ఏం చేసినాడు ఆయన, తాడు తీసుకొని పోయిపోయినాడు మేడం. చింత చెట్టుకి ఉర్రు వేసుకొని చనిపోయినాడు మేడం.
అయ్యో,
ఆ ఆ సమయంలో ఎవరు అసలు అర్ధరాత్రి పన్నెండు గంటలప్పుడు తీసుకొని పోయి చీర తీసుకొని పోయి ఉర్రు వేసుకొని చనిపోయినాడు మేడం. చిన్న పిల్లలు మేడం ఆ పాపకి. అప్పుడు నేను బాధేసి ఏడ్చినాం మేడం. అప్పుడు కట్టలేని పరిస్థితుల్లో ఉంటే ఆ పాప చిన్న పిల్లల్ని వేసుకొని ఏడ్చుకంటే పైన చూసుకుంటే ఏడ్చుకంటే మేడం. అక్కడ తోలుకొని పోయి అందరినీ కిందికి దించి మేడం. కిందికి దించిన తర్వాత అప్పుడు డబ్బులు ఎవరి దగ్గర లేవు మేడం. వాళ్ళని తిల్లిని తీసుకొని నేను ఒక రెండు వేలు వేసుకొని పోస్ట్ మార్టం ఆటోలో తీసుకొని అంబులెన్స్ తీసుకొని పోయి ఆటోలో పోస్ట్ మార్టం తీసుకున్నాం మేడం. పోస్ట్ మార్టం చేయించుకొని మేడం అక్కడి నుంచి తీసుకొని వచ్చి మేడం తీసుకొని వచ్చి మా మా ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే why Vishweshwar Reddy దగ్గర పోతే సంజీవ్ ఇది రైతుకి పెట్టి అర్జీ రాసి ఆ కలెక్టర్ ఆఫీస్లో ఇచ్చినాం మేడం. ఆ ఫైల్ పోగొట్టినారు మేడం. పోగొట్టింటే మళ్ళీ నేను తీసుకొని పోయి అంత రెడీ చేసి ఫైల్ అంతా అన్ని చేయించుకొని పోస్ట్ మార్టం రిపోర్టు అన్ని తీసుకొని పోయి పెట్టేసిన మేడం. మా ఎమ్మెల్యే వచ్చిన రెండు నార్పులకి జగన్మోహన్ రెడ్డి సీఎం సార్ వచ్చింటే మేడం విత్ ఇన్ రెండు నెలలకే మేడం ఏడున్నర లక్షలు ఆ పాప అకౌంట్లో పడినాయి మేడం. ఐదు లక్షలు ఆమె పిల్లల పేరు మీద చేపించి మిగతా రెండున్నర లక్షలు వాళ్ళకి పిల్లలకి అప్పులన్నీ కట్టేసి క్లియర్ చేసుకున్నాం. ఆమె వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన వాళ్ళ అన్నదమ్ములంతా వేరే ఊరు నుంచి వచ్చి నాకైతే చేతులు ఎత్తి మొక్కుతున్నారు మేడం.
నిజంగా ఇవన్నీ కథలు వింటుంటే, మీరు చెప్పే మాటలన్నీ వింటుంటే నిజంగా మీ అందరి జన్మ ధన్యమైపోయిందని అనిపిస్తుంది నాకు. అంటే ఇంత గొప్ప అవకాశం, ఇంతమందికి సహాయపడే ఒక అవకాశం, ఒక ఆపర్చునిటీ, అది మీ తలుపు తట్టి మిమ్మల్నే ఎంచుకుని మీరు వాలంటీర్లుగా ఉండి ఇంతమందికి మీ ద్వారా సహాయం అందుతుంది అంటే నిజంగా అంటే నిజంగా ధన్యమైన జీవితం. నా కనీసం మంచి పాట పాడాలి. ఎవరు పాడతారు?
జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనం గుండెల్లో గుడి కట్టడం జగను ఎజెండా. బళిరా బళి బళిరా బళిరా, జనం గుండెల్లో గుడి కట్టడమే జగను ఎజెండా. ఈ వాలంటీర్ వ్యవస్థ లేనప్పుడే నూట యాభై ఒక్క సీట్లు గెలిచిన మన జగనన్న ఇంకా ఇంత మంచి వాలంటీర్ వ్యవస్థను పెట్టుకున్న తర్వాత నూట డెబ్బై ఐదు రాదా మేడం? వస్తుంది మేడం, ఖచ్చితంగా వస్తుంది మేడం. ఆయన చేసిన మంచి ఆయన గెలిపిస్తుంది మేడం.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వెయ్యొద్దని చెప్పిన దమ్మున్నొడే జగను. చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకి ప్రతి పథకం పంపుర గడప గడపకు. పులి కడుపులో పులు పుట్టినట్టే పుట్టిండురా, తెలుగుడి కట్టడమే మీ ఎజెండా, జన గుండెల గుడి కట్టడమే జగను ఎజెండా.
ఇందాక మీరు క్యాస్ట్లు ఎస్సీలు బీసీలు ఇలా అన్ని చెప్తున్నారు కదా మేడం, యాక్చువల్లీ మీ అందరం కూడా ఒకటే కులం మేడం, వాలంటీర్ అనే కులం.